అందరికీ నమస్తే. మనం లాస్ట్ ఒక ఫైవ్ టు టెన్ ఇయర్స్గా చూస్తూ ఉంటే ఆంధ్రప్రదేశ్ ఆఫ్టర్ బైఫర్కేషన్ ఆంధ్రప్రదేశ్ క్యాపిటల్కి సంబంధించి ఒక్కొక్క పొలిటికల్ పార్టీ ఒక్కొక్క విధంగా మాట్లాడుతూ ఉంది. దీంట్లో మనం చూసుకుంటే ఎవరు ఎలా మాటలు మార్చారు అనేది మనం ఒకసారి చూడాలి. ఎవరు స్టెబిలిటీగా ఉన్నారు, ఎవరు ఇన్స్టెబిలిటీగా ఉన్నారు చూసినట్లయితే after bifurcation two thousand fourteen ఉమ్మడి రాజధానిగా ఆ హైదరాబాద్ని ఇచ్చారు. కానీ చంద్రబాబు నాయుడు గారు అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన అసెంబ్లీలో డిస్కషన్ పెట్టారు. డిస్కషన్ పెట్టినప్పుడు క్యాపిటల్ ఎక్కడ పెట్టాలని అసెంబ్లీలో ఎందుకు డిస్కషన్ పెట్టారంటే ఆంధ్రప్రదేశ్ నలుమూలల నుంచి దాదాపుగా నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలు వచ్చారు. వాళ్ళందరూ ఒపీనియన్ మనం తీసుకోవాలి అని చెప్పి ఒక డిస్కషన్ పెడితే ఆ డిస్కషన్ జరిగే సందర్భంలో ఒక్కొక్కరు ఒక్కొక్క ఒపీనియన్ చెబుతూ అందరూ ఒక ఏకాభిప్రాయానికి రావడం జరిగింది. అదే ఏంటంటే విజయవాడ గుంటూరు మధ్యలో ఒక క్యాపిటల్ పెట్టండి అని చెప్పి చెప్పడం జరిగింది. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అపోజిషన్ లీడర్గా ఉన్నాడు. ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఆ అపోజిషన్ లీడర్ జగన్మోహన్ రెడ్డి గారి మాటని గౌరవించి ఈ విధంగా దానికి సంబంధించి క్యాపిటల్ స్టార్ట్ చేయడం జరిగింది. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు యాక్సెప్ట్ చేశారు, థర్టీ థౌజండ్ ఎకర్స్ ఉంటే చాలు, నేను మద్దతు ఇస్తున్నానని, నేను ఇక్కడే ఇల్లు కట్టుకుంటున్నాను, ఇక్కడే నా ఇల్లు ఉంది, నేను రాజధాని అనేది మార్చను, ఇది మీరు అపోహ మాత్రమే, రాష్ట్రంలో ఉండే ప్రజలు ఎవ్వరూ నమ్మవద్దు అని చెప్పి ఇదే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. ఆఫ్టర్ చీఫ్ మినిస్టర్ ఈయన ఏం చేశాడు, అదే ఆ అసెంబ్లీలో నిలబడేమన్నాడు, ఆంధ్రప్రదేశ్కి ఒక క్యాపిటల్ ఎందుకు, మూడు క్యాపిటల్స్ ఉంటే బాగుంటుంది, సౌత్ ఆఫ్రికా మోడల్ అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది.
సౌత్ ఆఫ్రికా లాంటి దేశం చూస్తే దానికి మూడు క్యాపిటల్స్ ఉన్నాయి. మనం కూడా మారాలి. బహుశా ఇక్కడ లెజిస్లేచర్ క్యాపిటల్ పెట్టొచ్చు, ఇక్కడే అసెంబ్లీ పెట్టొచ్చు, విశాఖపట్నంలో ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ పెట్టొచ్చు, యంత్రాంగం అంతా అక్కడి నుంచి పనిచేయడం మొదలు పెట్టొచ్చు, కర్నూలులో హైకోర్టు పెట్టొచ్చు. బహుశా ఆంధ్ర రాష్ట్రానికి బహుశా మూడు క్యాపిటల్ వస్తాయేమో.
ఆయన సౌత్ ఆఫ్రికా మోడల్ అని చెప్పి ఏమని చెప్పారు, ఇక్కడ లెజిస్లేటివ్ క్యాపిటల్ ఉంటే జ్యుడిషియల్ క్యాపిటల్ ఒకటి ఉంటుంది, ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్, త్రీ క్యాపిటల్స్ అనేది ఉంటాయి ఆంధ్రప్రదేశ్కి, ఏమి తప్పేముంది అన్నట్టు చెప్పాడు. మళ్ళీ కొన్ని రోజులు అయిన తర్వాత I think two thousand twenty two twenty three వచ్చే టైంకి ఏమన్నారు, మూడు రాజధానులు నేను చెప్పలేను కానీ విశాఖ అయితే క్యాపిటల్గా ఉంటుంది, నేను ఇక్కడే ఉంటాను,
సెప్టెంబర్ నుంచి నీ బిడ్డ కాపురం కూడా విశాఖపట్నంలోనే పెడతాడు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఒక్కసారి గమనించమని అడుగుతా ఉన్నా.
నా ప్రమాణ స్వీకారం కూడా మళ్ళీ గెలిచిన తర్వాత విశాఖే ఉంటుంది అన్నట్టుగా ఈ విధంగా ఒక మాటలు అనేది చెప్పాడు. ఆ తర్వాత ఎలక్షన్కి వెళ్ళడం జరిగింది. ప్రజలందరూ జగన్మోహన్ రెడ్డి గారిని, ఆయన వన్ ఫిఫ్టీ వన్ సీట్స్ ఉన్న జగన్మోహన్ రెడ్డి గారిని లెవెన్ సీట్స్లో కూర్చోబెట్టడం జరిగింది. అంటే జగన్మోహన్ రెడ్డి గారి రూలింగ్ పట్ల ప్రజలు ఏమాత్రం ఇంట్రెస్ట్ లేదు, ఈయన వద్దు అనుకున్నారు, అందువల్ల పక్కన పెట్టారు. రీసెంట్గా ఒక last two three days back వాళ్ళ పార్టీకి సంబంధించిన ఇన్ఛార్జ్ ఎవరైతే ఉన్నారో కోఆర్డినేటర్ sajjala ramakrishna reddy గారు మాట్లాడుతూ, జగన్కి ఇల్లు ఇక్కడే ఉంది, ఇక్కడే రాజధాని ఉంటుంది, రాజధాని ఏమి మార్చరు అన్నట్టు మళ్ళీ ఇప్పుడు మాట్లాడుతూ ఉన్నారు.
నైన్టీన్ ఎలక్షన్స్కి ముందు జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ ఇల్లు కట్టారంటేనే కట్టడం అంటేనే ఇక్కడ అమరావతినే దాంతోనే వచ్చారు.
ఒక లీడర్ అనే వ్యక్తికి స్టెబిలిటీ అనేది ఉండాలి. అది పొలిటికల్ స్టెబిలిటీ కావచ్చు, మైండ్ స్టెబిలిటీ కావచ్చు ఉండాలి. కానీ స్టెబిలిటీ లేకుండా ఇన్నిసార్లు ఈ పొలిటికల్ పార్టీ మాటలు మారుస్తున్నారంటే దీనివల్ల లాస్ అయ్యేది ఎవరు? ప్రజలు కాదా? యూత్ కాదా? ఎందుకంటే ఒక స్టేట్ బైఫర్కేట్ అయినప్పుడు ఒక లీడర్ అందరు ఒపీనియన్ తీసుకొని ఈ విధంగా క్యాపిటల్ని స్టార్ట్ చేస్తే మళ్ళీ వచ్చి ఫైవ్ ఇయర్స్లో ఆ క్యాపిటల్ని నాశనం చేసి అక్కడ ల్యాండ్స్ ఎవరైతే ఇచ్చారో ఆ ఫార్మర్స్ వస్తే లేడీస్ని కూడా కడుపుల్లో, ఈవెన్ ప్రెగ్నెంట్ లేడీస్ని కడుపుల్లో తన్నిచ్చి ఎలాగంటే వాళ్ళని చేసి వాళ్ళని అవమానించారు. అదే కాకుండా త్రీ క్యాపిటల్స్ అన్నారు, కనీసం ఒక క్యాపిటల్ అన్న డెవలప్ చేశారా అంటే అది మాటల వరకు మాత్రమే ఉంది కానీ చేతల్లో ఏమీ లేదని మన కళ్ళ ముందు కనబడుతోంది. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ ఉంటుందని చెప్పి ఎవరిని నమ్మించడం కోసం అంటే ఎవరన్నా జీవితంలో ఒకసారి యూటర్న్ తీసుకుంటారు, కానీ ఇన్నిసార్లు జగన్మోహన్ రెడ్డి గారు టర్న్ తీసుకున్నారు. అండ్ దీన్ని జేటర్న్ అనొచ్చా? ఎందుకంటే జేటర్న్ అనే ఖచ్చితంగా అనాలి. ఎందుకంటే ఒక టర్న్ టూ టూ టర్న్ చూస్తున్నాం. ఇప్పుడు మీరు చూసిన ఇన్ని ఈక్వేషన్స్లో ఇన్ని టర్న్స్ తీసుకున్నారు, దీనివల్ల నష్టపోయింది ఎవరు? ప్రజలు కదా. ఐదేళ్లలో కనీసం ఒక్క క్యాపిటల్ కూడా ప్రాపర్గా చేయని జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మళ్ళీ ఇంకొక టర్న్ తీసుకొని ఈ విధంగా అంటూ ఉన్నారు. మైండ్తో థింక్ చేయటం లేదు వీళ్ళు. ఎందుకంటే ప్రతిసారి వాళ్ళ నోటికి వస్తే నాలుగుకి నరం లేదు కదా అని చెప్పి ఏది పడితే అది మాట్లాడుతున్నారు. ఇన్ని టర్న్స్ తీసుకున్న వాళ్ళు అసలు పొలిటికల్ పార్టీగా వీళ్ళు పాలిటిక్స్లో ఉండడానికి అర్హత లేదు. ఇది ప్రజలు ప్రజాస్వామ్యబద్ధంగా వీళ్ళకి ఓటుతో బుద్ధి చెప్పాలనుకుంటే ప్రతి ఒక్కరు థింక్ చేయాలి. మళ్ళీ ఒక్కసారి మోసపోకూడదని చెప్తున్నాను. ఒక one week back Jaganmohan Reddy గారు ఒక ప్రెస్ కాన్ఫరెన్స్లో చెప్తున్నారు. ఏమని చెప్తున్నారు? మీరు ఇప్పుడు టెండర్స్లో పార్టిసిపేట్ చేసి కంపెనీస్ ఇవి పెడితే ఇవి తీసుకుంటే రేపు మేము వచ్చిన తర్వాత లాక్కుంటామని బెదిరిస్తున్నారు. ఇది స్టేట్ యొక్క రెప్యుటేషన్ పైన దెబ్బ పడుతుంది. ఇది ప్రతి ఒక్కరు ఆలోచించాలి. ఇలాంటి వ్యక్తి పాలిటిక్స్లో ఉండడానికి అర్హత లేదు. ఈరోజు వైసీపీ పార్టీ లీడర్స్కి అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఓపెన్ ఛాలెంజ్ ఏంటో తెలుసా? దమ్ముంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణం చేయమనండి, నేను ఇక్కడే క్యాపిటల్ని పెడతాను, ఇంకా మార్చను, మాట మార్చను అని చెప్పి చెప్పమని చెప్పండి. చెప్పలేడు. ఇలాంటి వ్యక్తి పాలిటిక్స్లో ఉండడానికి అర్హత లేదు. ఈవెన్ మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీగా కూడా ఉండడానికి అర్హత లేదని నేను భావిస్తున్నాను. మీరు కూడా ఇది ప్రతి ఒక్కరు తెలుసుకొని ప్రతి ఒక్కరిని ఎడ్యుకేట్ చేద్దాం. ఇలాంటి వాళ్ళు పాలిటిక్స్లో ఉండడానికి అర్హత లేదు. ఇలాంటి వాళ్ళని మనం పాలిటిక్స్ నుంచి ఎలిమినేట్ చేస్తేనే పాలిటిక్స్ బాగుంటాయి, స్టేట్ బాగుంటుందని చెప్పి నేను భావిస్తున్నాను.